Okay sir.
Madhavi Jeevan Kumar Kalvakurthi. మీరు పెళ్ళైపోయి నాలుగేళ్ళు అయింది. Left block, irregular cycles, P C O D అని చెప్పారు. బయట ఐవీఎఫ్ మాత్రమే మార్గం అన్నారు. ఆ సమయంలో మన గురించి విని వీడియో చూసుకుని యూట్యూబ్లో మన దగ్గరకు వచ్చి కలిశారు. మన దగ్గర మందులు వాడారు, టెస్టులు చేయించుకున్నారు, యాభై రెండు టెస్టులు, నాలుగు నెలలు మందులు వాడారు. ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ప్రెగ్నెన్సీ వచ్చింది, అక్కడ చూపించుకుంటున్నారు. మందులు కూడా మన దగ్గర ఫాలోఅప్ చేస్తున్నారు. ఇప్పుడు పదహారో వారం అంతే కదా, పదహారో వారం. అందుకే మందులు తీసుకెళ్ళడానికి వచ్చారు. మీకు ఇప్పుడు ఏంటంటే మేము గర్భిణీ స్త్రీ, ఇప్పుడు కడుపులో బిడ్డ ఉంది కాబట్టి ఆ బిడ్డ ఎలా ఎదగాలి, ఏది తినాలి, ఏది తినకూడదు, మరి తెలివిగల బిడ్డ, మంచి ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ బుక్లో రాసాం. మనం మనం ఆల్రెడీ ఇంతకుముందు ఒక బుక్ ఇచ్చాం మీకు.
అవును.
మీరు సంతానం పొందాలంటే ఈ బుక్ చదవాలి, మీరు అమ్మా నాన్న కాగలరంటే ఈ బుక్ ఇచ్చాం. ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది అన్నీ దీంట్లో రాసాం. అవి ఫాలో అయ్యారు. ఇప్పుడు గర్భిణీ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ బుక్ ఇస్తున్నాం. ఓకే, ఈ బుక్ కూడా ఫాలో అవ్వండి. అలాంటి ఆహారం, మంచి ఆహారం తీసుకోమనండి. పన్నెండు బిడ్డను కానీ మళ్ళీ మా దగ్గరికి వస్తే ఇంకొక బుక్ ఇస్తాం.
సరే సార్.
ఇంకో బుక్ ఇది, పిల్లల ఆహారము ఆరోగ్యము. దీంట్లో తెలివైన పిల్లలు పుట్టడానికి ఏం చేయాలి, పిల్లలు పెద్దోళ్ళు అయ్యి పన్నెండేళ్ళు అయ్యే వరకు క్షేమంగా జాగ్రత్తగా ఎలా పెంచుకోవాలి, ఇలాంటివన్నీ దీంట్లో ఉంటుంది. ఏ టీకాలు ఇవ్వాలి, ఏ ఆహారం తీసుకోవాలి, పసిపిల్లలప్పుడు సంటి పిల్లలప్పుడు పెరిగే కొద్దీ ఉంటుంది దాని జాగ్రత్తలు. ఇది ఇస్తాం. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ప్రెగ్నెన్సీ
ఇదే సార్ బ్లడ్ టెస్ట్ ఇది. అది ఎన్టీ స్కానింగ్ ఇది.
ఇదేగా స్కానింగ్.
అదే ఇది ఇది ప్రజెంట్ ఇది ఎన్టీ స్కానింగ్.
ఓకే.